దేవుడంట మనలను మంచి గృహ నిర్వాహకునిగా ఉండటానికి ప్రభు మనకు కొన్ని అర్హతలు ఇచ్చాడు. మంచి గృహ నిర్వాహకుడిగా ఉండటానికి ప్రభు ఇచ్చిన ఆశీర్వాదం ఏంటంటే, ఈ సృష్టి మీద మనకు సంపూర్ణ అధికారాన్ని అనుగ్రహించాడు. ఈ సంపూర్ణ అధికారము ఎలాంటిదనంటే, ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో మనం చూస్తున్నాం. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లా అనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని మీరేం చేయండి, లోపరుచుకొనుడి అని ప్రభు జ్ఞాపకం చేశాడు. దేవుడు మనలను ఒక మంచి గృహ నిర్వాహకుడిగా ఉండటానికి దేవుడు మనకిచ్చిన మొదటి ఆధిక్యత ఏంటంటే అధికారాన్ని ఇచ్చాడు దేవుడు మనకి. అందుకనే దేవుడు సృష్టి చేసినప్పుడు సృష్టి అంతటిని బట్టి ఆయన సంతోషించాడు. కానీ ఆయనకు ఒక లోటు కనబడింది. ఏంటంటే, ఈ మానవుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని తలచి ఈ మానవుడికి సాటి అయిన సహాయకురాలను ఏర్పాటు చేసి వీరికి పరిపూర్ణమైన అధికారాన్ని నేను ఇస్తాను. ఈ అధికారమును మీరు ఎంజాయ్ చేయండి అని అన్నాడు. ఈ అధికారంలో మీరు దేవునిని స్తుతించండి అని అన్నాడు. ఈ అధికారంలో మీరు దేవుని ఎడల సంతోషముగా ఉండండి అని ప్రభు కోరుకున్నాడు.